మాకు కలిగినారు పాల్గొండలోన.
బాబు మంత్రివర్య, అటువంటి మా గర్భవాసమున కులము చెప్పటానికి 6 మంది కుమారులు జన్మించారు.
అవును తల్లి. గర్భవాసమున ఆహా జన్మించారు,
6 మంది కుమారులకి వివాహం చేశాను.
చేశారు.
6 మంది కోడాళ్ళు కూడా వచ్చారు బాబు.
6 మంది కోడాళ్ళు ఉండారా?
ఇంకా నా కోడాళ్ళు చూసినా నువ్వు
అయ్యో నేను కొత్తగా వచ్చిన నాకు తెలదమ్మా.
ఇక్కడ
ఇదే
ఎప్పుడు నా పాడికాడ పడి చచ్చిండు.
గమ్మునిండే పాడి
హే దో నా పెద్ద కోడలు చూడు,
నేను ముందర కూర్చొని ఊపుతాను. అమ్మ
ముసుకేసుకొని చూడు.
ఆయమ్మ నీ పెద్ద కోడలా? అబ్బా
అక్కడ మళ్ళుకుంటాను మనవరాళ్ళ కల్లా.
ఆయమ్మ అంటే ఇప్పుడు బలశక్తి అమ్మక. మా ఆయమ్మ నీ పెద్ద కోడలా? ఆహా.
పోయి మాట్లాడి చేసిరాబా
ఏమ్మా ఏమ్మా మీ అత్త
అడగరా.
ఏంటో ఏమో తలకాయ గీక్కుంటానే ఉంటుంది. ఇట్లా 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 అంటావు ఏమన్నా మాట్లాడితే. నీ చిన్న కోడాలమ్మా నడుపు కోడాలు వాళ్ళు
రెండో కోడలు ఆ పక్క నుంచి.
ఆడుండి ఆ పక్కన ఉండేమ్మా నీ రెండో కోడాళ్ళ.
మొండ నా బట్ట చిన్న కోడలను చూడల్లా.
ఏడ పెట్టినావమ్మా?
పెద్ద కోడలకి వెనకాలే ఉండదు చూడు.
ఏడమ్మా
పెద్ద కోడలకి వెనకాల చూడరా.
ఆయమ్మా? అబ్బా ఏడు నుండి సంపాదిస్తే వీళ్ళందరినీ.
అయ్యా నా కొడుకులే పిలుచుకొచ్చుకున్నారు నాయనా.
ఓ లవ్ మ్యారేజ్లేమ్మా.
వాడు అక్కడ మా బెంగళూరు కలిపి అక్కడ పిలుచుకొచ్చా, వీడిక్కడ పిలుచుకొని మేము ఎట్లు అమ్ముకుంటా అన్నాడా.
ఉన్ని ఉన్ని
సరే బాబు, ఇన్ని కలిగిన మా పాలుగుండా పరిపెట్టమనా ఒకటి కొత ఉంది బాబు.
అమ్మా పట్టణమున ఇట్లా ఏం మాటలు పలుకుతున్నావు తల్లి? రొక్కము రోజనము ధనము దానము 6 మంది కుమారులు 6 మంది కోడాళ్ళు ఇందరున్నను ఇంత సంపద ఉన్నాను కానీ ఇంకా ఏమి కొద ఉంటుంది తల్లి?
చూర్రా యహాన్ సార్ కన్ను కొట్టి చూర్రా నాకు.
యహాన్ సార్ ఎవరా?
That sir వెనకాల అద్దాలు వేసుకొని ఉన్నాడు చూడు.
యహాన్ సారా? నీ కన్ను కొట్టినట్టు వాడిని టేస్టే లేదని అర్థమైపోయా.
నేను మంచిదాన్ని కాదని చెప్పు.
ఆయనకే తెలిసిపోయింది.
రే మాది రాయలసీమ, ఏమనుకుంటావు నువ్వు?
ఇంక పొద్దున్న ఇంక ఊరు దాటినారు, చర్చి దాటినారు ఇల్లు ఇంకా
అట్లా దాంట్లో ఇట్లా అంగిడి దాటుకొని మీదే.
అట్లయితే వెళ్ళిపోదాంలే.
సరే బాబు తెలియదు.
అమ్మా అమ్మా నీ మనవడు కదా ఏందా?
అయ్యో సరే బాబు తెలియదు వాళ్ళకి ఆయన ఐక్కోళ్ళు ఏమంటారు నిలబడుకోండి ఇదే.
అమ్మా అలాగనే తల్లి. ఆయమ్మగారు ఈ ఊరికి లీడర్ వాళ్ళు ఇద్దరు, ఫస్ట్ లీటరు సెకండ్ లీటరా.
అవునా? అధికారమన గోహిను
అట్లా అమ్మా చూడు ఎప్పుడు పోతా అంటే చూడ, పుష్ప 2లో శ్రీవల్లి అని అమ్మే వచ్చింది చూడు, పైకి ఎగ్గదెక్కుపోయినా ఇంకేడా ఉండు మంగళారతి ఇచ్చేంత వరకు.
గోవింద గోవింద రామ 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 రామ
గోవింద
శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ గోవింద. కులమద్దరించము ఆరు మంది కొడుకోలగలిగారు, కొడుకోలగలిగారు. గోవిందా
ఆడబిడ్డ లేదు.
గోత్రబెత్తియో మానడానికి అడబలాలేదు, ఆడబాలేదు. గోవిందా గోత్రవెత్తియో పాడడానికి ఆడబాలేదు, ఆడబాలేదు. గోవిందా గోత్రమెత్తియో పాడడానికి అడబాలేదు, ఆడబాలేదు.
ఆడబాల సంతానము కొరకు నాకు ఆశ కలిగా బాబు.
ఆశగలిగా బాబు.
గోవింద నారాయణ వైకుంఠ
గోవింద.
బాబు మంత్రివర్య, ఇన్ని కలిగినటువంటి మా పాలుగుండ పట్టణమున కులము చెప్పటానికి
అవును తల్లి. పట్టణమున మా దాయాదులమ్మ, మా చుట్టాల
మీ డాడీనా? ఇద్దరు మగాళ్ళు 1.5 ఎకరా ఉన్నాయి కదరా.
మగాళ్ళ గురించి నువ్వు నేను మాట్లాడుకోవాలి. గమనిండా అమ్మా, ఏమైనది తల్లి?
కన్యాదానము చేసి పంపడానికి ఆడబాల సంతానము లేక బలమున నేను చిత్తపోతున్నాను బాబు.
పంపడానికి సంతానం లేక నాకు కూడా బల చెత్త అయిపోతాయమ్మా, ఆడబిడ్డ లేదంట.
అవును బాబు.
ఎక్కడ నువ్వు వేసిండదా?
శివుడి బండి
మగ మీద అంతా వేసినావు కదరా.
నాకేడిస్తే శివుడు వస్తుంది.
పెద్దయినా ముక్కు మీద తుడుచుకో, ముక్కు మీద.
ఎవరి ఎంత చీమిడి, ఎంత చీమిడి వేసినావురా? వాడి చీమిడితోనే నాశనం అయిపోతా అన్నారా.
అది చప్పడించి చప్పడించి అట్లా అయిపోయింది. అయినా
కన్యాదానము చేసి పంపడానికి ఆడబాల సంతానము లేక మనమ్మని నేను చిత్తపోతున్నాను బాబు.
పంపడానికి సంతానం లేక నాకు కూడా బలచంత అయిపోతాయి. తుడుచుకునేస్తులే తుడుచుకునేస్తులే తుడుచుకునేస్తులే. నాకు భలే ఏడుపు వచ్చేస్తుందమ్మా.
అవును బాబు, ఇలా ఆడబాల సంతానము లేక మనమ్మని నేను చాలా చింతపోతున్నాను బాబు.
లేక అమ్మా, ఆడబాల సంతానం లేదంటున్నారు కదా, ఆడబాల సంతానం కలగాలని ఏమైనా దాన ధర్మాలు, పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాలు ఇటువంటివి ఏమైనా వచ్చారా తల్లి?
బాబు అవును కదా బాబు. మంత్రివర్య, నా గర్భవాతమును కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొండలోని ప్రజలకు నేను చేసినటువంటి దానా ధర్మములు తెలిపెదను, ఆలకించము నాయన.
అమ్మా, జన్మించాలని అవును.
అయ్యా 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 అయ్యా
ఉండు, మేము ఒంగోలుకి రాలా, రైలు తప్పవుతుందా?
అయ్యో, ఇక రే నా రే, ఇక నా పట్ల మంచోళ్ళు కాదు, గమ్మునుండు.
అయ్యా
పొగాకు పెరికేదానికి పోయేనే
అట్లే నిలిపేసట్లే,
నువ్వు ఏమి రాసు, నువ్వు గాలి నిలిపేసి నువ్వు పోప్పా.
మళ్ళీ ట్రైన్ తప్పోతుందేమన్నా.
నా బట్ట చూస్తాంటే తెల్ల తెల్ల.
ఒగోరు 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 రేపు వచ్చి 6 గంటలకు ఏడు మగలాడుతాడేమో చెప్పినాడు. ఒప్పుకోరా డ్రామా అని దూరం ఒప్పుకొని తెస్తే.
సరే బాబు, తెలిపని ఆలకించు నాయన.
అలాగే తల్లి.
అధికారమన బిడ్డల చూసి
మిట్టల చూసి బాబులు రామ తవ్వించాడమ్మా శీలమ కొండమ్మ.
డబ్బుల చూసి
తగ్గుల చూసి విఠల రామ కట్టించడమ్మా శీలమ కొండమ్మ. చక్కెర వేచ శీలమ కొండమ్మ దేవి కొండమ్మ. పాముల కూర పాలు పోసింది పాలుగొండలోన శీలమ కొండమ్మ. అడుగు అడుగున అన్న.
గోవింద పాలు లేని పసి బిడ్డల కమ్మ పాలనమ్ములు తనవేసిన
గోవిందా. పాలు లేని పసి బిడ్డలకమ్మ పాల
గోవింద పెండ్లి లేని పేద బ్రాహ్మణులకంతా.
గోవిందా. బ్రాహ్మణులకంతా పెళ్లి చేశాను.
బాబు మంత్రివర్య, నా గర్భవాతమును కూడా ఆడబాలిక జన్మించాలని మా పాల్గొండపురి పట్టమున మిట్టలు చూసి బావులు దవ్వించాను, తగ్గులు చూసి చెరువులు కట్టించాను, చీమలున్న చోట చక్కెర పోపించాను, పాములకు పాలు పోపించాను, అడుగు అడుగున అన్నతత్రములు కట్టించాను.
అవును తల్లి. ఆహా, జన్మించాలని పట్టణమున అవును బావులు తవ్వించారు. అవును చెరువులు కట్టించారు, చక్కెర పంపించారు, పాలు పంపించారు, కట్టించారు.
ఇట్లా దిక్కులేని పసిబిడ్డలకు పాలధర్మములు చేస్తున్నా బాబు.
ఈ దిక్కులేని బిడ్డలకంతా నువ్వేనా పాలిస్తానదే?
అవును బాబు.
అబ్బా, ఈ లెక్కనైతే రోజుకు 13 లీటర్లు ఇస్తాంటావు కదమ్మా.
నా బట్ట ఇద్దరు కూర్చోన్నాడు చూడు, కొంగ
ఈ పిల్లోడు పిల్లకుంటే
పద్దన గరుచుకుంటే సాయంత్రం వరకు ఇచ్చి పెట్టాను ఆయన. వాడు తాగడు, ఏరే వాళ్ళు తాగనాడు. చూడు చూడరా,
ఏమో చప్పడిస్తానే ఉంటాడేమో.
ముందర కూర్చున్నాడు చూడు.
అట్లా ఎవరికేడా
అవును బాబు. అంతేకాదు నాయనా, దా ఆ బ్యానర్ కానీ నిలబడుకోనిలా.
మా
అట్లా పెళ్లి లేని వాళ్ళకి రాత్రులు రాత్రులు పెళ్లి చేస్తాండ బాబు.
అట్లా పిల్లోళ్ళకా ఏం పొగులు మొత్తాలు లేవేమే?
అవును బాబు. బేవర్స్ నా బట్ట రే, పొగులు ముహూర్తాలా నాయనా.
ఓమ్మా.
ఈ కాలంలో ఇంటి దగ్గర పచ్చని పందిలేసి 10 మందిని పిలిచి పెళ్లి చేసే నాగరికత ఈ కాలంలో ఉందా నాయనా?
ఏమ్మా?
ఒంగోలు ఇంటి పెళ్లి కూతురు, గుంటూరు ఇంటి పెళ్లి కొడుకు, అవేంటో మండపాలు అంటున్నా.
కళ్యాణ మండపాల్లో
కళ్యాణ మండపాలకు చేరుకుంటారు. 2 గంటలకు పైన 3 గంటలకు లోపల ముహూర్తం జరుగుతుంది. 5 గంటలకు మీ మగానం తుప్పేస్తారు. 6 గంటలకంత శోభనం జరుగుతుంది. 1.5 నెలలకంతా బిడ్డ పుడుతుంది.
1.5 నెలకే బిడ్డ.
1.5 నెలకి ఎట్టెక్కరా మొండ 3 దినాలకు పుట్టింది మునీశ్వరి.
పెళ్ళైన 3 రోజులకే పుట్టేసిందా?
3 దినాలకు పుట్టింది మొండ. మాట్లాడిచ్చా.
లవ్ మ్యారేజ్ అమ్మా.
మాట్లాడిచ్చా.
ఏమన్నా?
ఏమన్నా?
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.